హలో నమస్తే, welcome to my channel. చూడండి, చిక్కుడుకాయ వేపుడులో ఒక పావు స్పూన్ కనుక పంచదార వేస్తే చాలా బాగుంటుందండి. వేపుడు చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అదే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించి ఆయిల్ ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుని తాలింపులు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు వేసేసుకుందామంటే నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ అనమాట. ఇది కొంచెం దీనిలోకి కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసుకుని దీన్ని సగం ఉడికితే సరిపోద్దండి. ఉల్లిపాయలు హైలో పెట్టేసి వేపుకుంటుంది సరిపోయిద్ది అనమాట. దగ్గర నుంచి నేపేసుకుని త్వరగా ఉడికిపోయిద్ది. చూడండి, సగం ఉడికిపోయిన ఉల్లిపాయలు దీనిలోకి చిక్కుడుకాయలు చూడండి, మన చెట్టుకు కాసిన చిక్కుడుకాయలు అనమాట. కాయలు కాయలే వేసాను, నేను తుంపలేదు, సగానికి ఫ్రెష్గా ఉన్నాయి, ఒక్క మచ్చ కూడా లేదండి కాయలకి, అంత బాగున్నాయి. కాయలతో పాటు వేసేసాను అనమాట. వేసేసుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుందాం. సగం ఉడికిపోతే సరిపోద్ది. చూడండి, హైలో పెట్టుకుని త్వరగా ఉడికిపోయిద్ది. మన తోటలో పడిన కాయలు కదా, చాలా త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. చూడండి, సగం ఉడికిపోయింది కదా, ఇలా అయితే సరిపోయింది. దీనిలోకి ఒక అర స్పూన్ కారం వేసాను. కారం వేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి తిప్పుకుని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుందాం, ఉడికిపోయిద్ది. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. చిక్కుడుకాయలో నేను వేసినవన్నీ వేసి చూడండి, చాలా బాగుంటుంది కూర. ఉత్త కూర తినేయచ్చు. దీనిలోకి కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర కొంచెం, ఒక పావు స్పూన్ పంచదార. ఈ పంచదార వేసి చిక్కుడుకాయ వేపు చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకెప్పుడు ఇలాగ చేసుకుంటారు. అంత బాగుంది. చూడండి, రెడీ అయిపోయింది. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుంటే ఇంకా అయిపోయినట్టు అనమాట. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కూర. ఇలా ట్రై చేయండి. చిక్కుడుకాయ వేపుడులో పంచదార వేయని వాళ్ళు ఉంటే కనుక ఒకసారి వేసి చూడండి, ఎంత బాగుంటుందో. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి కామెంట్లో. బాయ్.